దప్పిగొనిన వారలారా నీళ్ళ యొద్దకు రండి అంటే నీకు శరీరానికి అయ్యే దాహం గురించి దేవుడు చెప్పటం లేదు. మరి దేని గురించి చెప్తున్నాడు? మనమే అప్పుడప్పుడు మాట్లాడుతూ కొన్ని విషయాలు మాట్లాడుతూ ఉండే. వాడికి అధికార దాహం ఎక్కువండి అంటాడు. దాహం అంటే కోరిక లేదా అవసరత. ఒకడికి ధనదాహం, ఒకడికి అధికార దాహం. ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నది నీ శరీరానికి అవసరమైన నీరు గురించి కాదు, నీ ఆత్మకు అవసరమైన నీరు. ఆ దప్పిక గురించి మీకు తెలుసా? దప్పికొనిన వాడు నీళ్ళ దగ్గరికి ఎలా వెళతాడు? త్వర త్వరగా వెళ్ళిపోతాడు. మరి ఆత్మకు కూడా దాహం ఉంటుంది, అది వాక్య దాహం. వాక్యం కూడా ఒక రకమైన నీరే, జీవజలము అంటాడు దాన్ని. శరీర దాహాన్ని గుర్తించిన వాళ్ళు ఉన్నారు, శరీర దాహం కలిగిన వాళ్ళు ఉన్నారు. శరీర దాహం కలిగినప్పుడు అత్యంత ఆసక్తితో నీళ్ళ దగ్గరికి పరిగెత్తుతాం. మరి వాక్య దాహం ఎవరికైనా ఉందా? వాక్యము దాహం, ధనదాహం ఉన్న వాళ్ళు ఉన్నారు, అధికార దాహం ఉన్న వాళ్ళు ఉన్నారు. వాక్యము దాహం ఎవరికైనా ఉందా? వాక్యము కూడా ఒక నీరే, జీవజలం. ఈ దాహం కలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మనకు ఆ దాహం ఉందా అసలు?